మా వాళ్ళకి కొంచెం ప్రామిస్ చేసేసా, ఈ వీక్ మంచి మూవీతో వస్తానని. వాళ్ళు నాకు దరివేస్తారు తర్వాత. సో మీ మూవీ గురించి మిమ్మల్ని అడగాలి కొన్ని క్వశ్చన్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దగ్గరికి వస్తారన్న. సో మన రవితేజ సినిమాలో నుండి నాకు ఆ ఎనర్జీ అప్పటి నుండి గుర్తుండిపోయింది. అరే సాయిగా ఆపు అనేది ఇప్పుడు కూడా అదే ఎనర్జీ. సో ఏంటన్నా గ్యాప్ ఎక్కువ తీసుకుని ఎనర్జీ మాత్రం తగ్గలేదు, ఏంటంటున్నావు ఏంటి?
గ్యాప్ వల్ల ఎనర్జీ తగ్గదు కదా. సో మంచి సినిమాతో వస్తున్నాం కాబట్టి ఒక మంచి కథ దొరికినప్పుడు.
కానీ అయితే ఒకటన్నా, మీ గురించి కొంతమంది భారీ ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు. ఎన్ని రోజులైనా పర్లేదు మా సాయి అన్న వస్తుంటే ఆ దరువు మామూలుగా ఉండదని, టైటిల్ కూడా ఆ దరువుతోనే వస్తాను, మరే మామూలుగా ఉండదు అక్కడ.
నిజమా? నిజమా అండి? 100%. ఉత్తరాంధ్ర హీరో.
అవునా మందే అంతా. ఏయ్ చెప్పన్నా, అదే అప్పటి నుండి మీ మీద ఒక ఎక్స్పెక్టేషన్తో పెట్టుకుని ఉన్నారు, మీరు కాస్త లేట్ అయినా మంచి కంటెంట్తో ఆడియన్స్ ముందుకు వస్తారని. ఈ సినిమా ఒప్పుకోవడానికి గల కారణం ఏంటి అండ్ ఈ సినిమాలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి?
అదే ఇప్పుడు మంచి కంటెంట్ అన్నారు కదా, ఇందులో కంటెంట్ ఉంది, బట్ ట్రైలర్లో ఒక ఎనర్జీ ఉంది.
ఓకే.
సో ఈ రెండింటి వల్లే నాకు నేను అంటే ఈ సినిమా ముందుకు రీజన్ ఏంటంటే డైరెక్టర్ గారి కథ, సో ప్రొడ్యూసర్ గారు, మేమందరం కూడా ఈ కథలో ఒక కంటెంట్ ఉంది, బట్ ఎనర్జీ ఉంది.
ఓకే.
అంటే నేను చేయడానికి నాకు ఇష్టమైంది ఏంటంటే ఎనర్జెటిక్గా ఆ సీన్స్లో, డైలాగ్స్లో, కామెడీ, లేకపోతే యాక్షను, ఫైట్లు, సాంగ్సు, డ్యాన్సు, ఇదంతా ఇందులో మిక్స్ అయి ఉంటుంది నిజంగానే.
ఎనర్జీ, అవును అవును. ఎక్కడ గ్యాప్ లేదు మాకు దరువే అయితే.
కాకపోతే కంటెంట్ ఉంటుంది.
ఓకే. అంటే మన ఇండస్ట్రీలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారు బాబాయ్ అబ్బాయిలుగా చేస్తే ఎప్పుడు చూడాలని ఉందా అన్నట్టు మీ కాంబినేషన్ కూడా ఎదురు చూస్తారు. అండ్ అన్నదమ్ముల్లాగే ఉంటారు, ఏం తింటానన్నా మీరు. సో మీరు ఇద్దరు కాంబినేషన్లో వస్తే ఎలాంటిది రాబోతుంది, ఎలా అనుకుంటున్నారు?
ఏం అనుకోలేదులేండి, బట్ వస్తే బాగుంటుంది, చూడాలి. ఇంకే
సో తను కూడా వెయిటింగ్ అండ్ నేను కూడా ఒక ప్రెస్ మీట్లో విన్నాం. సో చాలాగా వస్తే ఏ టైప్ ఆఫ్లో వస్తే బాగుంటుంది మీరు అనుకుంటారు బ్రదర్ అండ్?
ఏదైనా ఎంత అల్లరి చిల్లరగా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది, అంతే కదండి. సో ఎనర్జెటిక్గా కామెడీ, యాక్షన్, ఎంటర్టైనరు, మంచి ఫ్యామిలీ ఎమోషను, ఇలా ఉంటే చాలా బాగుంటుంది.
అవును. అండ్ మీరు చూస్ చేసుకునే కథలు కూడా గట్టిగా కనెక్ట్ అయ్యే ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యేవి తీసుకుంటారు. సో దీంట్లో మీకు బాగా కనెక్ట్ అయిన పాయింట్ ఏమైనా ఉంది?
అదే నేను చెప్పాను, కంటెంట్ ఉంది ఇందులో.
ఓకే, ఓవరాల్.
అది ఇప్పుడు మనం చెప్పలేము, బట్ చాలా మంచి పాయింట్ ఉంది, మంచి ఎమోషన్ ఉంది ఇందులో.
అవును. ఓకే,
ఆ ఎమోషనే నాకు కనెక్ట్ అయింది.
బాగా కనెక్ట్ అయింది.
ఇది నేను రెగ్యులర్ చేసేదే, కామెడీ చేసేదే, కాకపోతే అందులోంచే వచ్చేదే.
మీరు రెగ్యులర్ చేసింది. నేను వాళ్ళకి ధైర్యంగా చెప్పుకోవచ్చు అయితే మరి.
ధైర్యంగా అదే అంటున్నాను, డెఫినెట్గా సినిమా డిసప్పాయింట్ చేయదు, చూడొచ్చు.
बड़ा एंटरटेनमेंट वाला, గయా బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తున్నారు, రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.